చాలా మందికి. అన్న, నువ్వు కూడా ఇట్లా ముందురా.
ಬರೀ ಮುಂದೆ ಮುಂದೆ.
ఇట్లా సృష్టికర్త అంటే ఇది ఈ పాంప్లెట్ కొట్టించింది ఎందుకంటే చాలా మంది తెలియదు, చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, చదువులేని వాళ్ళు ఉండొచ్చు, అనేకులు ఉండొచ్చు. ఇది అందమైన ప్రపంచం, దేవుడిచ్చిన ప్రపంచం ఇది. సృష్టి ఆరంభంలో దేవుడిచ్చిన అందమైన ప్రపంచం. అప్పుడు పొలాలు లేవు. ఇప్పుడు నువ్వు సేద్యం చేస్తా అంటున్నావు కదా, అప్పుడు సేద్యం లేదు, ఏం లేదు. ఆకాశం నుంచి వర్షం కురిపించేది లేదు కదా, ఏమి లేదు. ఎప్పుడు ఏదెను తోటలో దేవుడు తన పోలిక చొప్పున మనిషిని చేసి అక్కడ ఉంచాడు. దేవునితో బాగా సతి సంబంధం కలిగిన మానవుడు. దేవుడు ఇలా సృష్టి చేసి చేసి చేసిన తర్వాత ఆదాముకు ఒక భార్య ఇచ్చాడు. వాళ్ళ ఇద్దరికి అక్కడే పెట్టారు. ఆజ్ఞ అతిక్రమం పాపం చేయలేదు. ఏం రామాంజనేయులు, ఇప్పుడు ఎందుకు భార్యలు ఈడనాడిపోతున్నారు చెప్పు తెలుసా? భర్త మాట భార్య వినడం లేదు, భార్య మాట భర్త వినడం లేదు. ఏమొచ్చింది? లోకంలో పాపం ఉంది, సుఖాలు, శరీర సుఖాలు. ఆనాడు కూడా దేవుని మాట వినకుండా సైతాను మాటనే వినింది ఆ అవ్వమ్మ. ఆమె విన్నందున ఆజ్ఞాతిక్రమం పాపమై ఏదెను తోట నుండి బయటకు వచ్చేసారు. వాళ్ళకు ఫుల్ పిల్లలు పుట్టారు. ఇంకా ఒక్కొక్కరు 70 మంది, 80 మంది, 10 మంది పిల్లలు, ఐదు మంది పిల్లలు, అట్లనే జరిగింది కదా. ముగ్గురు, నలుగురు ఇష్టానుసారం కన్నారు. ఆ తర్వాత లోకంలో పాపం ఫుల్ చాలు అయింది. ఈరోజు బీడి, గోవా, గుట్కా, తంబాకు, మందు తాగుతున్నారు లేదా? అందరు తాగుతున్నారు మందు, గోవా, గుట్కా. దాంట్లో పాపము విస్తారం అయిపోయింది. ఈ పాపాన్ని మన ప్రక్షాళన ఎట్లా? ఎవడు కడగాల? ఎడ్ల రక్తమా, గొడ్ల రక్తమా, మేకపోతు రక్తమా? ఏమే రామకృష్ణ, రామాంజనేయులు, ఎవరి రక్తం చేత కడగబడతారు మనిషి? పుష్కరాలు వస్తే పుణ్యస్నానాలు చేస్తుంది, దాంతో కూడా కాదు. పులిహోర, దద్దోజనం, పాయసం, అరిసెలు, గారెలు, బూరెలు పెడితే కూడా దాంతో కాదు. బాగా ఆలోచించే ఒకసారి. ఆలోచన చేస్తే దేవుడే, ఈ సృష్టి చేసిన దేవుడే తానే మనిషిగా, మానవుడుగా ఈ భూమి మీద కన్యమరియ గర్భంలో, నిన్న పోయే కదా క్రిస్మస్ పండుగ. ఎందుకు చేశారు ప్రపంచ దేశాలంటే రక్షకుడు పుట్టాడు ఈ భూమి మీద. యేసు అనగా ఎవరంటే రక్షకుడు ఆయన. ప్రపంచ దేశాలు అమెరికా, ఇంగ్లాండ్, ఆఫ్రికా, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అక్కడ అమెరికా నుంచి అలస్కా వరకు ఈ ప్రపంచ దేశాలన్నీ యేసుక్రీస్తు లోకరక్షకుడు. ఎందుకంటే మనుషులందరి పాపములు హరించడానికి శిలువ మ్రాను మీద మరణించాడు ఆయన. శిలువ మ్రాను మీద మరణించిన మనిషికి పోయిన ఆనందం మళ్ళీ తిరిగి రావడానికి ఇక్కడ విరిగి నలిగిన హృదయం చేత ఇది చూడు, మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, పాపినైన నన్ను క్షమించు. ఏమంటున్నాడు మానవునికి దేవుడు? రెండే అన్నాడు, నాయన, ఈ భూమి మీద ఉండేటివన్నీ నీకు, నీ హృదయం నాకు. నీ హృదయంలో ఉన్న ప్రతి చెడును తీసివేసి పాపినైనా నన్ను క్షమించు. ఏమన్నాడు దేవుడు? పాపినైనా. అన్న, నీ పేరు పేరు? గోపాలన్న. నేను చెప్పేమని నీకు అర్థమవుతుందా? పాపినైనా నన్ను క్షమించు అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు! ఏమన్నా నీ ఆస్తులు అడిగాడా? నీ 5 ఎకరాలు చేను అడుగుతున్నాడా? అడుగుతున్నాడా? అడగడం లేదే. నీ వెండి బంగారం అడుగుతున్నాడా? నీవు చేసిన పాపములు నీవు చేసిన పాపములు ఒప్పుకో. అంతే. పరిశుద్ధ గ్రంథం బైబిల్ రెండే మాటలు అంటుంది. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. ఎంత గొప్ప దేవుడు! మనం ఎవరి ముందర పోయి చెప్తాం, అరే ఇట్లా పాపం చేసిరా, అట్లా చేసిరా, ఇట్లా చేసిరా. కానీ సోదర, మరి రామాంజనేయులు, నీ భార్య మధ్యన నీ మధ్యన ఏం తగాదాలు వచ్చాయో మాకు తెలియదు. కానీ నీ వలన పాపం వచ్చిందో, నీ భార్య వలన నీకు పాపం వచ్చిందో, శాపమైందో, కానీ ఆమె వలన పాపం వచ్చిందో, లేకుంటే ఆమె భర్త వలన పాపం వచ్చిందో, వాళ్ళ బంధువుల వలన పాపం వచ్చిందో మనకి ఎవరికి తెలియకపోయినా సృష్టికర్త దేవాది దేవునికి తెలుసు. అందుకే నీ పాపాలు ఒప్పుకొని, దేవా పాపిని నన్ను క్షమించు. ఆ మాట అన్నప్పుడు ఈ రెండు లోకాల్లో ఏ లోకం కావాలా నీకు? అందమైన ప్రపంచమా లేకపోతే పాప ప్రపంచమా చెప్పు.
అందమైన ప్రపంచమే కావాలి.
ఎవరైనా కోరుకునేది శభాష్, అంతే కదా. అందమైన ప్రపంచం కావాలంటే నువ్వేం చేయాలా? పాపపు స్థితి విడిచిపెట్టి మోకరించి, ప్రభా పాపిని నన్ను క్షమించు. నీ పులిహోర, నీ దద్దోజనం, నీ పాయసం, నీ అరిసెలు, గారెలు, బూరెలు ఆయన తినడు. నీ చేతి మీద ఉండే టెంకాయలు నీకోసమే, టెంకాయలు ఉండే కొబ్బరి నీకోసమే, టెంకాయ పాలు నీకోసమే. కానీ నీ హృదయం నా కోసం అంటున్నాడు. అందుకే ఒక మాట అంటాడు మత్తయి సువార్తలో 5వ అధ్యాయము 8వ వచనంలో, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఏమి రామాంజనేయులు, రామకృష్ణ అన్న, మరి గోపాలన్న, ఆలోచన చేస్తే ఈడ కూర్చున్న ఆయన చిన్నోడు కాదు, ఈయన కాదు, మేమందరం కూడా తెల్లారుతూ భజన చేసేవాడు. శనివారం వచ్చిందంటే కలవలో చేస్తుంటే లేకపోతే ఇది కూడా ఉంటుంది కదా కలవలు. తెల్లారుతులు మా ఊరు విడిచిపెట్టి వచ్చి ఆడ చేసి పందాలు చేసేవాడు. అలాగా అటువంటి మరి మనుషులను దేవుడు తన వాక్యం చేత మార్చాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు! అటువంటి దేవుడు మన కోసం సిలువలో ఆయన ప్రాణం పెట్టాడు. మన కోసం సిలువయాగం చేశాడు. మన కోసం ఆయన.